Rajasaab సినిమాని చూసి థియేటర్ బయటకు వచ్చి కామెంట్ చేశారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. సో ప్రభాస్ నిజంగా ఈ రేంజ్లో చేస్తారని మరి ఊహించనే లేదని, ఎందుకంటే ప్రభాస్ ఇవంతా ఈ మధ్య అన్నీ కూడా సీరియస్ మోడ్లో అయితే వెళ్తున్నాయి. ప్రభాస్ ఎంటర్టైన్మెంట్ అండ్ రొమాంటిక్ మోడ్లో కనిపించి చాలా కాలమైంది. ప్రభాస్ ఈ రేంజ్లో హిట్ కొడితే ఇక మా పరిస్థితి ఏంటి అంటున్నారు మన శంకర్ వరప్రసాద్ గారు, అంటే మెగాస్టార్ చిరంజీవి గారు అనమాట. సో చిరంజీవి గారు ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో సినిమా చేస్తున్నారు. ఈ సినిమా 12వ తేదీ రాబోతోంది. అయితే ప్రభాస్ సినిమాని ఫ్యామిలీతో కలిసి మరి ముందుగానే థియేటర్కి వచ్చి సందడి చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. సో ఇది చూసి అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నట్టయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం చూసి ఒక రేంజ్లో అయితే సందడి చేస్తున్నట్టుగా అయితే సమాచారం. మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీతో వచ్చి సంక్రాంతికి ఈ సినిమాని చూడడంతో అభిమానులు కూడా ఎంతో మురిసిపోతున్నారు. ప్రభాస్తో మెగా ఫ్యామిలీకి మంచి బాండింగ్ ఉంది. అందుకే ప్రభాస్ సినిమా సందర్భంగా ఫస్ట్ డే అందరితో కలిసి చిరంజీవి గారు సినిమా చూసినట్టుగా అయితే తెలుస్తోంది. సో చిరంజీవి గారి సినిమా చూసిన తర్వాత మరి ఇప్పుడు ఈ రేంజ్లో సక్సెస్ని మాకంటే ముందే అందుకున్నారు. ఇక మాకు కూడా కాస్త టైం వేస్తే బాగుండు, ప్రభాస్ ఈ రేంజ్లో దుమ్ము దులుపుతాడని అసలు ఊహించనే లేదు. అలాగే ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ కూడా వేరే లెవెల్లో ఉంది. అందరికీ తెగ నచ్చేసింది. ఫ్యామిలీలో పిల్లలతో పాటు ఈ కామెడీ హారర్ ఎంటర్టైన్మెంట్ని అందరూ ఎంజాయ్ చేశామంటూ చెప్తున్నారు మెగాస్టార్. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ వచ్చినటువంటి ఈ సినిమా ఇప్పుడు ప్రేక్షకులనే కాకుండా సెలబ్రిటీస్ని కూడా ఆకట్టుకుంటోందని ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నారు.